ఇప్పుడు మీ మిసెస్ కూడా డాన్సరా?
లేదు, నా అమ్మాయి అదే నేను షూటింగ్ వెళ్ళాను వైజాగ్లో.
అసలు ఎట్లా మీకు ఎట్లా పరిచయం? హ్మ్.
అప్పుడు వాళ్ళు స్కూల్ అమ్మాయి, అది అది హాలిడేకి వచ్చింది.
ఏ సినిమాది?
ఆనందం, అక్కడే ఆనందం, అది ఆనందం టైటిల్, ఆనందం టైటిల్ ఒక సాంగ్ ఆనందం, అంత సాంగ్ అది.
దేవిశ్రీ ప్రసాద్ సంగీతం. సూర్యప్రకాష్ డైరెక్టరు. హ్మ్.
ఇంకోటి సాంగ్ నేను అప్పుడే టేక్ ఆఫ్, I mean అప్పుడే అంటే twenty five thousand starting stage, ఒక ఫిఫ్టీ థౌసండ్ అలా ఒవ్వరు సాంగ్ హిట్ అవుతుంది అప్పుడే నా టైంలో.
okay. హ్మ్.
అప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి ఇంట్లో చెప్తూనే ఉన్నారు. నేనంటే మనకు లైఫ్లో అంటే ఎలా అంటే నచ్చి మ్యారేజ్ చేయాలి. ఇప్పుడు నా ఫ్యామిలీలో வந்து దేవరని ఉంది, దేవర్ అంటే రాయలసీమ.
అవును.
నా ఇంట్లో నా సొంత అందరూ బాగుండరు, వాళ్ళందరూ బ్లాక్గా ఉంటారు.
హ్మ్. అదే.
ఏదో మన మన సినిమాలో ఉన్నాం, రేపు వైఫ్ చూడాలంటే ఏదో ఉంటుంది. నా ఇంట్లో twenty members morning morning dances పని అడిగితే వస్తారు సార్. వాళ్ళు ఇంటికి వస్తున్నప్పుడే మా వైఫ్ మా వైఫే సర్వెంట్ ఎలా ఉన్నా ఎలా మర్యాద మర్యాదిస్తారు.
అదే.
అందువల్ల నేను నా ఇంట్లో అమ్మ లేదు మన జాయిదా మ్యారేజ్ చేయాలి, టార్చర్.
ఓకే.
ఆ తర్వాత సరే నేనే చూసుకుంటాను నాకు మ్యారేజ్. అప్పుడు నా లైఫ్లో ఈ అమ్మాయి చూసిన మట్టు నాకు మ్యారేజ్ చేయాలని థాట్ వచ్చింది.
షూటింగ్‌కొచ్చిందా అమ్మాయి? హ్మ్.
ఇదికి వచ్చింది అలా సీ సీ షూటింగ్లో వాళ్ళు ఆడుకున్నారు, స్కూల్ ఎస్ ఎస్కేషన్లో ఆడుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆ! బీచ్ బీచ్‌లోనా? ఓకే.
మేము అప్పుడు షూటింగ్ షార్ట్ సీన్ తీస్తున్నారు.
వాళ్ళు ఎక్స్‌కర్షన్‌కి వచ్చారేమో కాకినాడ నుంచి.
ఎస్కేషన్ వచ్చారు ట్వంటీ ఇది టీచర్ ట్వంటీ స్టూడెంట్.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే నార్మల్ డ్రెస్లో ఉన్నారు. మేము ఏంటంటే మాకేంటంటే కూర్చున్నాం, అంత వైట్ సీన్ ఉంది, సీన్ తీస్తున్నారు.
హ్మ్.
సీన్ తీస్తున్నారు రాజశేఖర్ గారు ఆఫ్టర్నూన్ మన సాంగ్ స్టార్ట్ చేయాలి. సరే నేను అలా అక్కడ ఆడుకున్న అమ్మాయిలు ఈ మన డాన్సెస్ ఎవడం కనపడలేదు, అందరం అంత గర్ల్స్ ఇటే ఉన్నారు.
హ్మ్. అదే. ఓకే.
ఏంట్రా మా సినిమా స్టార్ట్ చేయడం తర్వాత నా అప్పు ఒక అమ్మాయి చూసాను.
హ్మ్.
ఛా ఈ అమ్మాయి మ్యారేజ్ చేసినా ఎలా ఉంటుంది, ఏదో నా ఫ్యామిలీ, నా అక్కాల, నా ఫ్యామిలీ
హ్మ్. అదే మీరు అనుకున్న కోరికలన్నీ లక్షణాలన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఒక స్మైలింగ్ అది మట్టుదా నవ్వుతుంది, కలర్ ఉంది, మన పుట్టిన బాయ్ కలర్ కావాలి.
అదే.
అయ్యో ఏంటి చెప్పి ఫిక్స్ అయింది సార్, ఫిక్స్ అయింది.
హ్మ్.
ఇక లైఫ్లో అది చెప్తారు, ఇది లవ్ని చెప్పడం లేదు, ఏదో పోయిన జన్మతిలో మనకి ఇది వైఫ్ వచ్చిందో இல்லை వైఫ్ డిసైడ్ చే డే తెలుగు అమ్మాయిరా నీవన్నా చూడు, అதான் వైఫ్ నాకు ఫిక్స్ అయినా.
హ్మ్.
ఇదిలో ఒక కామెడీ, ఆ అమ్మాయి చిన్న అమ్మాయి కదా, నాకు సెవెన్ ఇయర్స్, ఈ అబ్బాయిలన్నీ సైట్,
అదే. అవును. హ్మ్.
అక్కడ ఒక అందమైన అమ్మాయి అంత బ్యూటిఫుల్ ఉంటుంది ఇది. ఇప్పుడే చూస్తున్నారు లేదా?
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అందంగానే ఉంటారు.
ఇప్పుడు కొంచెం ఫ్యాడ్ అయింది. అప్పుడు లీనా ఉన్నప్పుడు నేను ఫిక్స్ అయినా ఈ అమ్మాయితో ఇప్పుడు ఏం చేయాలి నేను.
హ్మ్. హ్మ్.
అప్పుడు బాయ్స్ అందరం పిలిచేసి రిహర్సల్.
హ్మ్.
నేను నా కింగ్ అని తెలియాలి కదా.
అదే అదే. <laughs>
ఒక్కొక్కడు ఎవడలా ఎవరలా సైడ్ అంటారు, ఆడలా లొక్కేయాలి, అలా కొట్టడం.
ఆ!
నేను అలా చేయను. వాళ్ళు చీ వీళ్ళందరూ వేస్ట్. యాక్చువల్లీ మా సాంగ్లో అంతా స్లో మూమెంట్ தான்.
హ్మ్.
ఇద్దరు ఇద్దరే, ఒక సోలో అమ్మాయి ఆనందం.
అప్పటికి ప మాట్లాడారా అసలు ఊరికే?
అప్పుడు తర్వాత మాట్లాడి స్టార్ట్ చేస్తాను.
హ్మ్.
వీళ్ళు కంట్రోల్ చేయలేదా, వీళ్ళు వేరే సమ్మె డ్రెస్సింగ్ కోట్ షూట్ సూపర్గా ఉన్నారు లేదా, వీళ్ళు మా పడిపోనా.
అదే అదే. హ్మ్.
సో వీళ్ళ కంట్రోల్ చేయాలి. నాకు బ్లాకా మనం వేరేలా ఉంటాం, మన డొక్కు ఉంది అప్పుడు ఆ టైంలో కష్టపడే టైం. అలా ఉన్నప్పుడు వీళ్ళు పెట్టి ఒక్కొక్కడు ఆ మూమెంటే లేదు, మూవీలో సాంగ్లో లేదు, స్లో సాంగ్ అంటే సూపర్ ఇలా చేసి మొన్న ఇదే బాగుంది అని మన డైరెక్ట్ చెప్పి అదే పెట్టాం. అలా పెట్టి నాకు వచ్చిన ముందు వాళ్ళకి ఎవరికి రాకుండా చేసి వాళ్ళకి రాకుండా అవుట్ బయట అది ఇది ఉన్న వాళ్ళ నన్ను చూడ స్టార్ట్ பண்ண డాన్స్ మాస్టర్ ఆడు ఏనా మన తెలుగులో డాన్స్ మాస్టర్ డాన్స్ మీద వాల్యుబుల్ దాసి ఇప్పుడు ప్రాక్టీస్ చేయండి రా అసిస్టెంట్ అని చెప్పి ఇప్పుడు నేను ఒకడు ఇన్ఛార్జ్ వేస్ట్ ఇన్ఛార్జ్ ఉంటాడు లేదా ఒకడు కూడా ఆడ తీసుకుని అలా నా అమ్మాయి మ్యారేజ్ చేయలేం. మాస్టర్ మీరు ఎక్కడ ఉన్నారు, వీళ్ళు ఎక్కడ ఉన్నారు?
మీకప్పుడు తెలుగొచ్చా?
I mean తమిళే, అందరూ అప్పుడు తమిళే, అమ్మాయి కోసం నేర్చుకున్నాం. ఏయ్ తెలుగులో చెప్పురా ఏం చేయాలి, ఏ సడన్గా చెప్పిన ప్రాబ్లం వస్తుంది, ఫ్రెండ్ అవ్వాలరా అని చెప్పి లోపల వెళ్ళి అందరూ గేమ్ ఆడుతున్నారు.
హ్మ్.
ఏ సరే నా ఒక గేమ్ ఆడుతున్నా, అందులో ఒక ஒரு బ్లాక్ ఒక అమ్మాయి ఉంది, అది కొంచెం ఫ్రీగా మాట్లాడుతుంది.
హ్మ్.
దీని ఫ్రెండ్ సరే దీంతో మనం క్లోజ్ అయినా అది క్లోజ్ అవ అది అన్నింటిలో ఉంటుంది లేదా, ఒకరికి గ్యాస్ వేసుకుని ఒకటి ఉంటుంది. అలా అమ్మాయితో వెళ్ళి మాట్లాడి గేమ్ వస్తున్నాను. అమ్మాయి క్యాచ్ చేయలేదు. ఏనా అది నన్ను ఎలా చూస్తుందంటే ఎనిమిది కూడా బాగా చూస్తుంది. అలా కేర్లెస్ ఎవరితో ఇంగ్లీష్లో మాట్లాడినా అది తిరుగుతుంది. నేను దాంతో చెయ్యి ఏదో ఒక గేమ్ ఆడాలి అలాగే అవి ఇంకో చెయ్యి పెట్టాను. చెయ్యి తీసి ఇది వాటర్, సెంటర్లో వాటర్, దాన్ని నెరియగా ఆడుతాను నేను.
అదే.
డా డ్యాన్స్లో ఉన్నప్పుడు ట్రైన్లో வரும்போது టైం పాస్ ఉంటుంది.
హ్మ్.
ఇక్కడ ఫారెస్ట్, ఇక్కడ ఫారెస్ట్, నేను అక్కడ ఉన్నాను, నువ్వు ఇక్కడ ఉన్నా, నేను అక్కడ రావాలి, నువ్వు అక్కడ ఎలా వస్తావు నువ్వు లేదు అది చెప్పడం కల్లా లేదు లేదు లేదు.
హ్మ్.
లాస్ట్లో సరే మీరే చెప్పండి అన్న, దేవుడు అవి వాటర్ తీసేస్తున్నా వెళ్ళిపోతాను, నాకు కిస్ ఇచ్చింది కూడా తెలియదు. అది ఓ this is two, ఇది రొంబ అన్యాయం అన్యాయం ఆ ఫ్రెండ్తో చెప్పాడు. చూడు కిస్ ఇచ్చింది నాకు అమ్మాయి నచ్చింది, ఈరోజు మీ అందరికీ నా హోటల్లో వాళ్ళు అదే హోటల్లో ఉన్నారు, గ్రీన్ పార్క్ హోటల్, ఫుడ్ ఇస్తున్నా టీచర్కి చెప్పి టీచర్ పిలిచి నైట్ ఫుడ్ మన ఫుడ్ పార్టీ ఇచ్చాను.
ఓకే.
నా bigg boss ఎవరు వాళ్ళు నా హోటల్కి వచ్చారు, గ్రీన్ పార్క్ హోటల్, నా మన స్టార్ హోటల్లో ఉంటాంలా, వాళ్ళు వేరే హోటల్ నైట్ వచ్చాను వాళ్ళకి ఆ హోటల్కి హోటల్ அப்படின்னா హ్యాపీ వచ్చారు.
వాళ్ళు కూడా ఆ హోటల్‌లో దిగారా? వాళ్ళు వీళ్ళందరూ? వచ్చారా? ఓకే.
వచ్చి ఆ అమ్మాయి వచ్చిందా, ఒక అమ్మాయి తీసుకురావాలి అని చెప్పి నా ఫ్రెండ్కి వచ్చింది.
హుహు. డబ్బులేమైనా ఇచ్చారా ఫ్రెండ్‌కి? ఇవ్వలా?
అదిలా ఇవ్వలేదు, అదిలా ఇవ్వలేదు.
ఆ!
అమ్మాయిలు సార్, చిన్న అమ్మాయిలు, సెవెంటీన్ ఇయర్స్ అమ్మాయి, ఏదో డబ్బు ఇచ్చారంటే బ్యాడ్ అయ్యి వచ్చి అలా five star full buffet system.
అదే. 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 <laughs> ఆ! ఎలాగోలా తీసురా నువ్వు. నీకు డబ్బులిస్తాను.
దాంతో నేను మంచి మాట్లాడుతున్నా, అదే ఇష్టం. డ్యాన్స్ మాస్టర్ నాకు తమ్ముడు ఉన్నాడు అది చెప్పింది, మీ తమ్ముడు డ్యాన్స్ రాజా ప్రాక్టీస్ ఇస్తా అది అప్పుడు ఏదేదో చెప్పి అబద్ధం దాకా సార్ లైఫ్లో.
ఆహా! ఓకే. హ్మ్. హుహు. అదే.
ఆ తర్వాత వచ్చిన వాళ్ళు ఫస్ట్ స్టార్ హోటల్లో పోయినాను. ఇప్పుడు ఏం చేయాలని అది bigg boss యాక్ట్ చేసి చూపించాను, ఎలా ప్రపోజ్ చేశాను.
హ్మ్. అదే. అదే. అదే.
బాత్రూంలో వెళ్ళాను, లేడీ బాత్రూమ్, లేడీ బాత్రూమ్ అది వెళ్ళింది, అది వెళ్ళడం వరకు వెయిటింగ్. లేడీ బాత్రూమ్కి వెళ్ళినామన్నా వెళ్ళిపోనా, అందరూ తిట్టారు, love matter madam, madam love matter madam.
హుహు. ఆ!
ఆవిడ పోవడం వల్ల అది అవే చేస్తాను, நான் లవ్ చేస్తాను. షాక్ అది, అది ఇలా ఉంది.
హ్మ్.
నేనే ఫేస్ వాష్ చేసా,
ఆహా!
నేను మ్యారేజ్ చేసుకోవాలి, నిన్నే మ్యారేజ్ చేస్తా నేను, ఇంకా అంతే నా లైఫ్.
హ్మ్.
ఫస్ట్ టైం నాకు చూసి నేను మ్యారేజ్ చేయాలి.
హ్మ్.
నువ్వు నా ఊరికి వెళ్ళిన పోదు, నా రేపు ఈ టైంకి వెళ్తా, మీరు రేపు ట్రైన్లో వెళ్తున్నారు, మీరు రెండు టూ ఓ క్లాక్ ట్రైన్, నా టూకి వెళ్ళిపోతా, నాకు ఫోర్ ఓ క్లాక్ ఫ్లైట్, నాకు రైల్వే స్టేషన్కి వస్తా, నువ్వు నాకు చెప్పాలి అని చెప్పేసి.
హ్మ్. ఆహా! సినిమా స్టోరీలా ఉంది.
సినిమా మన లైఫే అది.
అదే.
అది మ్యారేజ్ చేయడం కూడా చాలా డ్రామా చేశాను.
ఆ!
వాళ్ళ ఫాదర్ సినిమా వాళ్ళకి ఎవరు సార్ ఇస్తారు అలా అందమైన అమ్మాయి?
అంటే వాడికి ఆహ్, చెప్పిందా ఇంట్లో ఈ అమ్మాయికి ఇష్టపడిందా?
అయ్యో ఉండండి, అది చిన్న మాట ఏంటంటే అది ఎలా నన్ను అది షాక్లో ఉంది అది, అది ఎవరు ధైర్యం చెప్పడు కదా, చెప్పి ఫేస్ వాష్ చేసేసా.
ఓకే అందా అసలు ఫస్టు? హ్మ్.
ఫేస్ వాష్ ఇందులో ఫేస్ టచ్ చేయడం కూడా ధైర్యంగా చేసి రెండు నమకు ధైర్యం అంత రెండు ఇది ఉంటుంది మ్యాటర్, రెండు మ్యాటర్ వేసా అప్పుడే రెండు రెండే రెండు కదా, అది స్మెల్ రాకుండా ఉంటుంది ఓట్కాన్, అది లైట్గా లెమన్ వేసుకుని మిక్స్ చేసి అలా లైట్ ధైర్యంగా చెప్పేసి భయం సరే ఓకే అది అమ్మ దగ్గర చెప్పేసి
ఆ! హ్మ్. వాళ్ళమ్మకి.
ఇలా నా ఒక ఇది చేస్తున్నారు,
హ్మ్. అంటే ఏడిపిస్తున్నారందా? లవ్ చేస్తున్నారంట అందా?
నన్ను మ్యారేజ్ చేసి నా లవ్ చెప్పింది కూడా మ్యారేజ్ చేసుకోవాలి, ఎన్ లైఫ్లో వైఫ్ అంటే నువ్వు రెస్పెక్ట్గా చెప్పాడు.
ఆ! హ్మ్. ఓకే.
అది మట్టి నైట్ ఎలా ప్రాక్టీస్ చేసుకున్నా తెలుగులో, నిన్న రాణిలా చూసుకుంటా, నిన్ను బేబీ అలా అలా ఇష్టం, మన సినిమా డైలాగ్ రైటర్ కదా, నువ్వు బేబీ అలా అదేదో చూసుకుంటున్నావు.
ఆహా! అదే. అదే. అంతే.
అదే చెప్పినప్పుడు నంబర్ అలా చూస్తున్నాను, నాకు బేబీ కూడా వద్దు, నువ్వు ఉన్నా చాలు, నేను బాగా చూసుకుంటా బేబీ అలా అలానో అది షాక్, అది ఫిక్స్లో పోయింది.
హ్మ్. హ్మ్.
ఏంటి అది అది లవ్ చెప్పాడనా, అది ఎవరితో మాట్లాడలేదు, బండిలో వెళ్ళి వెళ్ళింది. నా ఏం చేసి నా రూమ్కి వచ్చేసా, వద్ద ఇది అలా చూసి అది టీచర్ గిట్ట టీచర్ ఏదో చేసి రూమ్కి పోయి నా పాటు రూమ్లో ఉన్నా అది పాటు వెళ్ళిపోయింది.
హ్మ్.
నేను కింద వెళ్ళిపోయినారా సార్ అందరూ? వెళ్ళారా సార్, ఓకే ఏ ప్రాబ్లం ఏం లేదు కదా ఈ రిసెప్షన్లో ఏం లేదు, ఓకే. రైల్వే స్టేషన్కి వెళ్ళాం సార్, నాను నా అసిస్టెంట్ రాజు వెళ్ళాం.
హ్మ్.
ఉంది ఉంది వస్తుంది వస్తుంది వస్తుంది, చూసి చూసి నాకా ఫోన్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, నేను మేనేజర్ సర్చ్ చేస్తున్నారు, కార్లో ఉంది లగేజ్, నా రైల్వే స్టేషన్లో ఉండని తెలీదు.
హ్మ్. ఆ!
ఇక్కడ నా రాజు ఏయ్ పోడా నా పిల్లరా పోయి அப்படின்னு. ఈడు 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 ఆల్రెడీ నా లవ్ చేసి నచ్చలేదు, ఎందుకంటే నేను డాన్స్ మాస్టర్, నీ నీ లైఫ్ నువ్వు పొజిషన్లో ఉన్నావు, వాళ్ళపై మ్యారేజ్ చేసినా బాగుండదు.
ఓకే. హ్మ్.
ఆడు రఫ్లే ఉన్నాడు. వాడు వెళ్ళిపోనా, ఏ నా పెద్ద వాడు వచ్చిన వాడు ఎంత పెద్ద మాస్టర్ తెలుసా, వాడు వాడు హండ్రెడ్ మెంబర్స్ ఇంట్లో భోజనం తింటున్నారు, అయినా మీకోసం వెయిట్ చేయాలి, వచ్చి చెప్పు ఏదో ఒకటి அப்படின்னு చెప్పేశాడు.
ఓకే. హ్మ్. ఇంటికెళ్ళి చెప్పాడా?
స్టేషన్లో నేను చూస్తున్నాను సార్, ఇక్కడి నుంచి స్టేషన్లో కూర్చుంది, ట్రైన్ వస్తుంది ఏదో ఆపోజిట్లో, అది రావట్లేదు, అది అలా అలా మాట్లాడుతూనే ఉన్నది, టైం అవుతుంది నాకు.
ఆహా! స్టేషన్‌లో. ఆ! ఆహా!
పంపించేసాను స్టేషన్కి. అక్కడ అంద ఉంటుంది లేదా నంబర్ వన్ నంబర్ టూ.
అదే.
అప్పుడు వచ్చింది నన్ను తెలుగులో తిట్టించు, ఎవరు నువ్వు పెద్ద ఇదా ఏంటి వాడు అలా మాట్లాడుతున్నాడు, ఏడ్చేసింది.
ఆహా! ఆహా!
అది ఏమన్నా నేను ఆడు ఆడికి ముందు రాజు ఒకటే తేడా ఇలా వాడు చెప్తాడు, ఉన్నదే వదిలేసారు చెప్పి మళ్ళీ అక్కడ వాటర్ వేసి దాన్ని ఇది చేయడం, ఫైవ్ మినిట్స్ కూర్చోమా అని చెప్పి ఏడో మాట్లాడాను.
హ్మ్.
మాట్లాడిన తర్వాత నేను నాకు నాకు ఒక ఏదో డైలాగ్ చెప్పాను, అది నేను చెప్పేసి నువ్వు చెప్పలేదని నా మ్యారేజ్ చేసుకోను అది ఏదైనా ఏదో చెప్పేసి వెళ్ళిపోనా.
హుహు.
రాజు పెట్టేసి నువ్వు నీ ట్రైన్ ఉన్న ఎయిర్పోర్ట్లో కూడా వచ్చి చెప్పవచ్చు, చెప్పలేదంటే నేను అంతే, ఇంకా నాకు అవసరం లేదు, ఏనా మీ నంబర్ తెలియదు ఏం తెలియదు, ఇంటి ఫోన్ నెంబర్ దాన్నా అది మట్టు రాజు ఇట నే లవ్ చేసినా ఇవ్వు, లేదంటే అది కూడా వద్దు అని వెళ్ళిపోయినా.
ఓకే. హ్మ్. అదే. అవును. అదే. హ్మ్. ఓకే.
ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోను. పాపం అక్కడ ట్రైను అదే సార్ లైఫ్లో నేను చెప్తాను లేదు, మా ఇద్దరు మా వైఫ్ అవ్వాలి మెయిన్ కారణమే train three hours late, three hours flight late.
అదే. హ్మ్. okay. రేట్లు అబ్బా!
నన్ను మేనేజర్ ఎవరిని తెలియదు, అశేషమా తిట్టాడు, నాకు తిట్టున్నాడు, నాకు ఇదని వినపడలేదు, లవ్ ఫీలింగ్.
హ్మ్.
ఏ మాస్టర్ మేము ఫ్లైట్ అక్కడ వెయిట్, ఇక్కడ ట్రైన్లో ఏం చేస్తారు మాస్టర్, అది ఏది కారు అంటే నన్ను ఆవిడ ఎవడో చెప్పున్నారు రైల్వే స్టేషన్లో ఉన్నారని.
ఓకే.
అక్కడ వచ్చి నేను రండి మాస్టర్ అని వెళ్ళి నా బాట వెళ్ళి పైనుంచి చూస్తున్నా, అది చూస్తూనే ఉంది నా మళ్ళీ నేను ఏడ్చేసా.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి క్యూట్గా ఏడుம்போது మనకు ఏడుపు వచ్చేసింది.
ఓకే.
సారీ அப்படின்னா అది నన్ను ఏడుపు చూసి అలా ఉంది. అది దానికి లైఫ్లో ఏం తెలియదు పాపం. అప్పో వాడు ఎవరు I love చెప్పలేదు.
హ్మ్. అవును.
ఎయిర్పోర్ట్లోనూ వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్, బయట వెయిటింగ్ బయట వెయిటింగ్ బయట, ఫోన్లో లేదు కదా. అప్పుడు ஒரு పోలీస్ సార్ இன்னொரு sir half an hour late sir, మీరు బయట ఉండవచ్చు.
హ్మ్. ఓకే.
సరే అప్పుడు నేను కూడా ఫేమస్ లేదు.
హుహు.
అప్పుడు మళ్ళీ టైం అయింది సార్, ఫ్లైట్ స్టార్ట్ సార్ వెళ్ళాను సార్, లవ్ మ్యాటర్ సార్, ఎప్పుడు వెళ్ళాను కరెక్ట్గా చెప్పండి, లగేజ్ కూడా అవసరం లేదు సార్.
ఆహా!
సరే ఉన్న నేను చెప్తా, అందరూ వెళ్ళి టెన్ మినిట్స్ టైం ఉంది కదా అప్పుడు చెప్తాను నేను. వచ్చారు సార్ బై బైక్లో, అమ్మాయి బ్యాగ్లో కూర్చుంది, ఇంకోరు బ్లాక్ అమ్మాయి కూర్చుంది, బ్లాక్ అమ్మాయి చేసిన పని.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత అది పాప అది thanks కూడా చెప్ప అన్నీ వీడు బండి వచ్చేసి వచ్చి అలా వచ్చిన నా తినలేదు, అది అనలేదు.
తీసుకో వేసుకొచ్చేసారు.
వచ్చి బైక్లో నేను లోపల వెళ్తున్నాను సార్, నా రావడం కూడా కష్టం.
ఓకే.
లోపల వెళ్తున్నా I love you
ఆహా!
அப்படின்னா, ఏ రాజు నంబర్ తీసుకో, ఏనా అసిస్టెంట్ అన్ని ఫ్లైట్లో రా కదా, ట్రైన్లో వస్తారు కదా, నంబర్ ఇచ్చేయండి అడిగినాను. తిను తిను అని చెప్పింది.
ఓకే.
అప్ప సమాజ అప్ప లైఫ్లో మీరు జ్ఞాపకం చేసేసారు.
సినిమా హిట్ అయిపోయింది.
ఇప్పుడు నా వైఫ్ వైఫ్ మళ్ళీ లవ్ చేస్తారు నేను. పాపం అంత అంత రొంబ బ్యూటీ సిచ్యువేషన్ అది.
సినిమా సన్నివేశంలా ఉంది ఇది. హ్మ్.
ఫ్లైట్ యాక్సిడెంట్ అవుతుందో భయం వేరే, ఏ అమ్మాయితో లైఫ్ అవ్వాలి, ఫ్లైట్ షాక్ అవుతుంది, వైజాగ్ ఫ్లైట్ అప్పుడు భయంకరం, అయ్యయ్యో ఫ్లైట్లో యాక్సిడెంట్ ఇదే లైఫ్ పోతుందని అప్ప ది దిగాను சொல்லி వెళ్ళిపోయి ఇది అయ్యి నంబర్ ఇచ్చింది.
అవును.
నంబర్ ఇచ్చి మాట్లాడి అప్ప తిట్టు తిట్టు తిట్టు.
వాళ్ళ నాన్న ఏం చేస్తారు వాళ్ళ నాన్న?
వాళ్ళ అమ్మ వాళ్ళ ఫాదర్ జాబ్లో ఉన్నారు, ఒక మంత్లీ జాబ్లో ఉన్నారు, అపార్ట్మెంట్ ఎలా ఇస్తారు సినిమా వాళ్ళకి?
ఓకే. హుహు. అదే.
అది నాకు అమ్మాయి ఉంది, సిస్టర్ ఉంది, సిస్టర్ కూడా ఉంది.
హ్మ్. అదే. హుహు.
అది చదవాలి అవ్వాలి కదా.
అదే.
ఇప్పుడు మ్యారేజ్ చేయాలంటే నేను మనకి చాలా అది నేను ఫిక్స్ అయ్యాను.
హ్మ్.
అదే రణం రణం మళ్ళీ స్కిట్ సార్, అబద్ధం థౌసండ్ అబద్ధం ప్రాబ్లం అని చెప్పి ఏదేదో చేసాం.
హ్మ్. అదే. హ్మ్. ఓకే.
వాళ్ళు ఫా ఫాదర్ వేరే ఊరికి పంపించేసి అమ్మ వాళ్ళు షా ఇదికి వచ్చారు, షాప్కి వచ్చారు.
ఆహా!
వెళ్ళి నేను మాట్లాడిన రాసి పెట్టిన వాళ్ళ అమ్మ నాకు చూసిన నాకు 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 ఇది ఉంది, అన్నీ అమ్మకు నా ఇష్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే.
ఏదో వీడు పెద్దవాడు అవుతాడు. వాళ్ళ అమ్మ కాన్ఫిడెంట్ నన్ను అన్ని షోల ఇంత వాళ్ళ అమ్మ పిలిచి కూడా టీవీలో అమ్మతో చెప్పాను, నేను ఈరోజు నా వైఫ్తో ఉన్నాను కారణం అమ్మదా.
ఓకే. హ్మ్. హుహు.
వాడు నా ఆడి సిస్టర్ ఉంది, భయంకర ఓవర్ యాక్షన్, ఛీ వాడు వాడి ఫేస్ అలా.
హుహు.
అప్పుడు మనకి ఇలా ఉంటుంది, ఇలా ఉండదు గ్లామర్. ఇప్పుడు ఇప్పుడు వచ్చింది సార్.
ఆ!
అప్పుడు స్టార్టింగ్ చేయలే ఏ క్రీమ్ ఉండదు ఏముండదు, ఒక బ్లాక్గా ఉంటా, ఎల్లో కలర్ నెక్ టీషర్ట్, అప్పుడు స్టైలిష్ కూడా తెలియదు.
అదే. అవును.
అది వాడితో ఇంకొకటితో వచ్చి అలా రియాక్షన్ చేస్తుంది. వాళ్ళ అమ్మ వెరీ బ్రిలియంట్.
హుహు.
మన అమ్మాయి లైఫ్ నేను చెప్పాను, ఒరే డైలాగ్ చెప్పాను, మీ మీ అమ్మాయి ఇవ్వలేదంటే నేను మ్యారేజ్ చేయకుండా ఉండను,
హ్మ్.
మ్యారేజ్ చేస్తా, అలా ఆ అమ్మాయి లైఫ్ నాశనం అయ్యడం, ఎందుకంటే నేను దీంతో ఉన్న సంతోషం దాంతో ఉండను, మీరు నన్ను లైఫ్ చేయలేదు, ఇంకొకరు అమ్మాయి లైఫ్ నాశనం చేస్తున్నారని చెప్పాను.
ఓకే.
నా మాట నచ్చి సరే ఓకే అది అప్పుడు చెప్పాను. నాకు రన్నింగ్లా
అప్పుడు ఎంత మీ ఏజ్ ఇరవై ఐదు ఉంటుందా?
అదే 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 ఇప్పుడు అమ్మాయికి నాకు seven eight years different.
మీ ఫస్ట్ లవ్ అదేనా?
First love sir, serious అవే. మన ఏంటంటే మన లవ్ మన టైమే లేదు, మన కాలేజ్ స్టూడెంటా, మనకి లైఫ్లో ఎలా రావాలి ఎలా రావాలి ఇలా ఉంటుంది.
మన మనం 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 మాట్లాడుతాం, జాలీగా ఉంటాం, లేడీస్ అంతే. ఇప్పుడు అమ్మాయికి ఇంకో డైలాగ్ చెప్పాను, అది కూడా ఇప్పుడు నాకు ఉంది, సమ్మర్ డైలాగ్ చెప్పాను.
హ్మ్.
నేను అమ్మాయి నన్ను లవ్ ఓకే చేసినా కూడా అమ్మాయితో బయట తీసుకుని మ్యారేజ్ చేయను, మీకు తెలియకుండా నేను తీసుకెళ్ళను, మీరు ఒప్పుకున్నా పెడతాను.
హ్మ్. ఓకే.
నా లైఫ్లో నన్ను నంబర్ వన్ అవ్వాలి డ్యాన్స్ మాస్టర్, సక్సెస్ చాలా ఉంది నా దగ్గర అసలు లైఫ్లో, అందువల్ల నేను లవ్ కోసం నేను లైఫ్ క్యారియర్ స్పాయిల్ చేయను అని చెప్పి ఆ చాలా నచ్చింది.
ఓకే. హుహు.
అప్పుడంటే మా లైఫ్ లాంగ్ ఫాదర్ ఉంది, నార్మల్ స్టేజే, మంత్లీ వస్తుంటుంది నార్మల్, ఇది ఇది లేదా.
ఓకే. హ్మ్.
సో అప్పుడు తర్వాత అమ్మాయి షూటింగ్ రావడం, మహేష్ బాబు షూటింగ్ చూపించడం, అది ఇది.
హుహు.
అసలు వాళ్ళ అమ్మ ఒక మాట చెప్పారు, రెండు హౌస్ ఉండాలి బా, ఆల్రెడీ చెన్నైలో ఓన్ హౌస్ ఉంది, ఇక్కడ ఒక హౌస్ ఉండాలి, ఓన్ బంగ్లా ఉన్నా నా అమ్మాయి ఇస్తాను, ఎందుకంటే సినిమా వాళ్ళు అది ఇది.
హ్మ్. ఏమన్నారు? హ్మ్. ఓకే. హుహు. హ్మ్. ఓకే.
నేను ఒక వన్ మంత్లో కొనేసి మీకు పిలుస్తా అంటే shooting house
<laughs>
shooting house plan చేసి అది నా హౌస్ ఎలా ఆర్ట్ డిపార్ట్మెంట్ ఆర్ట్ డైట్ సెటప్ చేసి వాళ్ళ అమ్మ నంబర్ పెట్టి
ఆహా! అందుకే అంటారు నూరు అబద్ధాలు ఆడైనా ఒక పెళ్లి చేయాలంటారు.
ఆమమ్మ. తర్వాత పెళ్ళి ఆయన హస్బెండ్ లేకుండా చేసేసాం.
ఆహా!
హస్బెండ్ వచ్చినప్పుడు
చెప్ ఆయన చెప్పలేదా అయితే?
చెప్పిన కానీ ఆయనకి ఆయన ఆయన పంపించేసి ఆయన ఆయన అప్పుడు నాకు పెద్ద హీరో ఒకరు సపోర్ట్ చేశారు, చెప్పకూడదు.
ఎవరండి మీరు?
హీరో అప్పుడు ఆ టైంలో బిజీగా చేస్తున్నాను, టాప్ హీరో.
అంటే ఇప్పుడు ఇప్పుడు టాప్ హీరోనేనా?
ఇప్పుడు టాప్ ఆ హీరోతో నేను నాకు ఇలా ప్రాబ్లం ఉన్నా ఆఫీస్ ఎక్కడుందో తెలుసుకో ఇది ఇది అని చెప్పి ఆఫీస్లో మాట్లాడినా ముగ్గురు మలేషియా వెళ్ళాలి, అందులో ఈయనకి పంపించండి అని చెప్పి ఒక డబ్బు ఇచ్చాం.
హ్మ్. <laughs>
ఈయనకి వచ్చి నా వైఫ్ వచ్చి చెప్తుంది, నా నాన్న మలేషియా వెళ్తున్నాను పంపించదే, ఈ టైంలో మనం మ్యారేజ్ చేసుకోవచ్చు, ఓకేనా. నేను
ఎక్కడ జరిగింది పెళ్ళి?
మళ్ళీ ఇక్కడే జరిగింది. నా నా ఫ్యామిలీ మట్టు వచ్చారు.
హైదరాబాద్‌లో. హుహు.
ఆ ఫోటోలో నా ఫ్యామిలీ ఇలా ఉంటుంది.
హుహు.
అక్కడ పెళ్ళి అంటే కుదరదు, ఎందుకంటే తెలుగు అమ్మాయి అంటే ఒప్పుకోరు మన జాతిలో, ఎవరు రారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అందువల్ల సరే అమ్మా చెయ్యాలి, వేరే వഴി లేదు.
మీ ఇంట్లో వాళ్ళంతా యాక్సెప్ట్ చేశారా? హ్మ్.
నా ఒరే మాట చెప్పాను, అమ్మా నేను నేను అన్నీ సెలెక్ట్ చేస్తున్నాను రియల్లీ నా లైఫ్ కోసం, సరే డానా బా అని చెప్పి వచ్చి రొంబ క్లోజ్గా లేదు, అందరూ మాట్లాడి వెళ్ళిపోయినా, ఇక్కడే మ్యారేజ్.
అదే. హ్మ్. హ్మ్.
సో డబ్బు ఇస్తున్నాను లేదా ఫ్యామిలీలో నల్ల అందరూ నా కష్టంలో ఉన్నారు, నేనే డబ్బు సంపాదిస్తున్నాను అని ఒప్పుకున్నారు.
అదే.
అంటే ఏమైందంటే నా నన్ను నా ఇద్దరు అక్కడ జాయింట్ పెట్టలేదు.
హ్మ్.
అప్పుడు ఏం చెప్పానంటే నేను, అమ్మా సరే మా మీకు నాకు ఒక విద్య, నేను ఫస్ట్ అమ్మాయి పుడతా నా వైఫ్, అది మీ ఫేస్లో వస్తుంటుంది, అప్పుడు నమ్మమ్మా మీ నా అమ్మ అంటే ప్రాణమా.
హ్మ్.
అప్పుడు అందరం ఓకేరా నీ అమ్మ అమ్మ అని పిచ్చి మీద చేస్తున్నాను, నా అమ్మకి అన్నీ చేస్తా, హెయిర్ చేస్తా, పెయిన్ తీస్తా, బాగా చేస్తా, ఇలాంటి బాగా చేస్తా, ఓవర్ యాక్షన్ చేస్తుంటాను. అది వాళ్ళు ఎవరికి నచ్చదు. ఏంట్రా அப்படின்னு అన్నీ అబద్ధం. సరేరా నీ అమ్మాయి మట్టు ఫస్ట్ అంటే నా అమ్మాయి తీసుకొస్తున్నాను రా, మీరు అందరికి రావచ్చురా అని ఫ్యామిలీ అన్నీ ఒప్పుకున్నారు.
ఓకే.
అప్పు హాస్పిటల్లో ఉన్న హైదరాబాద్లో ఎలా ఉంటుందో చూడండి, క్లైమాక్స్ ఎలా ఉంటుంది. అమ్మాయి రావాలి, అమ్మాయి రావాలి, నేను అమ్మ రియల్ లవ్ అంటే అమ్మ రావాలి.
అదే
కట్ చేసి నేను అబ్బాయిని వచ్చి చెప్పేశారు అబద్ధం. ఎందుకంటే నేను వాడి చెప్తలేదు, అబ్బాయి పుట్టారని ఉన్నా నేను తిట్టాదే తిట్టలేదు దేవుడి మళ్ళీ అలా వెళ్ళిపోతున్నాను. ఏ అబద్ధయ్యా, వీళ్ళ ఫ్యామిలీలో ఒకటి చెప్పాడు, ఏ అమ్మాయే పుట్టింది, సీరియస్ అవ్వను అమ్మాయి తీసుకు అమ్మాయి.
ఆహా.
ఇప్పుడు ఫోన్ కొట్టాను అమ్మ, అప్పుడు నా అమ్మ వచ్చారు.
ఓకే.
పిల్ల నా పాపకు డ్రెస్ నాగేసి అప్పుడు అలా వెళ్ళాం. అక్కడి నుంచి అప్పుడు సెటిల్ అయ్యాను. నా లైఫ్లో అన్నీ కష్టమే సార్, అన్నీ కష్టపడి చిన్నప్పటి నుంచి కష్టం, హ్యాపీ కష్టం ఎజ్జి సార్.
అన్నీ సినిమా స్టోరీలానే ఉన్నాయి మీ లైఫ్లో.
తర్కుల సూసైడ్ వరకు తీసుకెళ్తారు సార్, లాగి అన్ని అన్ని ఆ రేంజ్కి ఇస్తారు.
ఏ సంవత్సరం పుట్టారు?
నేనా ట్వంటీ ఫోర్ సార్ ఇయర్ చెప్పాలా సార్? అది హాఫ్ అన్ అవర్ చెప్తా, హాఫ్ అన్ అవర్ చెప్తా. ట్వంటీ ఫోర్ మా date of birth six, Jayalalithaa six, nine six. Main ఏంటంటే ఆ May same May N T R birthday, N T Rama Rao sir birthday ఇదే. మే నా సినిమా ధనుసు రాశి.
ఏళ్ళు నడిచిన వెళ్ళిపోయి రెండు టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయిందండి, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది ఏళ్ళు నడిచి సాడే సాతి వెళ్ళిపోయి.
ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది.
ఇప్పుడు బాగుంది మీకు, ఇప్పుడు బాగుంది.
నాకు ఆ టైంలో కూడా సార్, ఆ టైంలో కూడా నాకు అందరూ మీకు ఇది చెప్తారు అది చెప్తారు అలా లేదు నాకు,
మూల నక్షత్రమా లేకపోతే?
లేదు మూలం లేదు, పూరాడం.
ఓకే.
నా నా మైండ్కి ఏం తెలుసా సార్, నా అమ్మ ఒక వర్డ్స్ చెప్పారు సార్, ఇది అందరూ వినాలి. లైఫ్లో வந்து డబ్బు లేని ఫ్యామిలీ, డబ్బు ఉన్న ఫ్యామిలీ హ్యాపీయెస్ట్ పర్సన్ లేదు.
ఓకే.
డబ్బు లేని ఫ్యామిలీ కష్టపడ్డ ఫ్యామిలీ లేదు. డిజీజ్ లేని ఫ్యామిలీ దా హ్యాపీయెస్ట్ Happiest family.
కరెక్ట్.
ஏன்னா ஒரு கேடு ஒரு பிக்கில் சாப்பிட்டு బతుకొచ్చు బతుకొచ్చు.
అవును, రోగం లేకుండా ఉంటే ఎట్లయినా బతకొచ్చు మనం.
அந்த జాలినెస్ இருக்கும் பாரு, హ్యాపీనెస్, அந்த హ్యాపీనెస్ నాలుగు నా ఏதாவது ஒன்றுனா அது అది లైఫ్లో ఇదాகும் సార్.
అవును, అదే
எப்படி నా కోసం ఎయిట్ ఇయర్స్ నా ఫ్యామిలీ మొత్తం ఎన్ని అనుభవించారు பாருங்க ఒక్కరి కోసం.
అదే. అవును.
అది రాకూడదు தான் என்னோட ఇది. அதுதான் నా పిల్లలకి చెప్తా, అందరికీ చెప్తా, హ్యాపీగా ఉండండి మీరు. మీకు ఏం ఇష్టం? డాక్టర్ అవ్వాలని ఆశ. నా అమ్మాయి పాపం కష్టపడుతుంది డైలీ అని చదువుతుంది. మీ ఏ ఇష్టమో పోమా, విఎఫ్ఎక్స్ డైరెక్షన్ పో.
ఓకే ఓకే.
నా అబ్బాయి నా
అబ్బాయి హీరోగా.
నైంటీ నైన్ మార్క్ తీస్తాడు, నైంటీ ఎయిట్ తీయలేదంటే ఫీల్ అవుతాడు, అంత చదువుతాడు.
ఆహా.
బిగ్గెస్ట్ ఒబిడియంట్ అబ్బాయి.
ఓకే
ట్వెల్వ్ ఓ క్లాక్ లేచి నా అమ్మకి ఎలాగో ట్వెల్వ్ ఓ క్లాక్ వేసి షాప్కి వెళ్ళినా ఓకే మనం వెళ్తాను. నా తమ్ముడు వా రేపు తీయలేను. నా నా అబ్బాయి అలావే నా అలా వాడు చదువుతాడు, మా డాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటాడు, అన్నీ నాకు డాడీకి హెల్ప్ చేస్తుంటాడు.
ఓకే. ఓకే.
మా టాప్ ఇప్పుడు మగేంద్రన్ టాప్ కాలేజెస్ చదువుతున్నాడు.
మరేంటి అబ్బాయిని మరి ఏంటి సినిమాలో తీసుకొచ్చి?
నాకు నాడు తీసుకురావాలని ఆశ లేదు సార్. మీకు యూట్యూబ్లో ఫేమస్ చూసినా తెలుసు, నేను ఒక ప్రొడక్షన్ చేశా. I mean ఐఫై షూటింగ్ చేశాను. Bigg boss bigg boss వెళ్ళిన వల్ల కరోనా వల్ల గ్యాప్ అయింది movie, own movie. Bigg Boss పోటీ వెళ్ళి వచ్చిన తర్వాత మూవీ రిలీజ్ చేశాను. కొంచెం బ్యాలెన్స్ చేసి ఫైవ్ గర్ల్స్తో, ఏనా హీరోస్తో మనం బ్యాలెన్స్ అవ్వడం కష్టం, ఎందుకంటే మన ప్రాజెక్ట్ ఒక two crores three crores dance use చేసుకుని కొంచెం గ్లామరస్ లైట్ లిటిల్గా యూజ్ చేసుకుని మూవీ చేశాను.
అదే. అదే.
ఆ మూవీ ఫంక్షన్లో ఒక హీరో రాలేదు సార్, అది యూట్యూబ్లో ఉంటుంది మీకు తెలిసే.
అదే. అవును.
ఆ నితిన్ రాలేదు. నితిన్ నాకు రొంబ క్లోజ్, ఆయన రాలేని రొంబ అప్సెట్ అయినా.
ఓకే.
అప్సెట్ అయినా ఒకవేళ నా నితినే హెల్ప్ చేశాడు, ఆ రావున్నా కూడా నాది అంత రిలీజ్ అవ్వదు.
ఓకే.
ఆడు రాలేదని ఉన్నా ఇది పాపులర్ అయిపోయి నేను మాట్లాడింది అన్ని ఛానళ్ళు ఫ్రీ ఇది పోయి నాది మూవీలో డిస్ట్రిబ్యూషన్ అయిపోయి బాగా సేఫ్ అయిపోయాను.
ఓకే. ఓకే.
నా అబ్బాయి ఫ్రంట్లో కోట్ షూట్ పోటు అలా ఉన్నాడు, వాడికి ఆశ లేదు, నాకు ఆడికి చిన్నప్పుడు ఆశ ఉంది, తర్వాత చెప్పాడు నాకు వాడు చదివి రావాలి, ఎందుకు సినిమా అప్ అండ్ డౌన్ ఉంటుంది అంటే టాప్లో ఉన్నా మరే సరే టాప్ లేదంటే అది ఉండదు.
అదే. అదే.
నా అబ్బాయి పిలుస్తా, హీరో చెప్తా, నా అబ్బాయితో హీరో చేస్తాను. అదా తల. ఆ తర్వాత అదే ప్లేస్లో ఫంక్షన్ చేసిండు తల, అదే ప్లేస్లో అదే ఏంటి హోటల్, అది హోటల్లో చేసి అక్కడ డిస్ప్లేలో అదే ప్లేస్మెంట్ అదే ఇది అంత కూడా గ్రాండ్గా చేసి అప్పదాన్ సార్ నేను కార్లో ఇలా కూర్చున్నా, నా సొంత కార్లో, సొంత కార్లో కూడా ఇలా కూర్చోలేదు, మనం చేసిన తర్వాత కూర్చున్నా.
ఓకే. ఓకే. మాదాపూర్ వెళ్తుంటే వస్తుంది. ఓకే. అరే.